నమస్కారం ప్రజలారా, నేను జగన్మోహన్ రెడ్డిని ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలి, మా వాడిని రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఏ విధంగా కష్టపడుతున్నానో మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చూసుకుంటే అవినాష్ రెడ్డి అనేటువంటి వాడు మా జగనన్నను ఏ విధంగా సంకనాకిచ్చినాడు, ఏంది కథ, ఏంది మెహర్బానీ ఏంది ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. అవినాష్ రెడ్డి ఎటువంటి వాడు, ఈడి వ్యక్తిత్వం ఎటాటిది, ఈడి కథ ఏంది అనేది మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియోలోకైతే పదాం. మాకు మీరు, మీకు మేము, ఎవరికి ఎవరు, మాకు మీరు, మీకు మేము అని అని చెప్పి ఇది కొత్తగా వెలుగులోకి వచ్చింది. ఇది యాక్చువల్గా జరిగింది ఎప్పుడు? ఎలక్షన్ రోజు జరిగినటువంటి అంశం ఇది. అది కొత్తగా ఈరోజు బయటకు వచ్చిన మాట ఏంటంటే ఇదేందనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా, ఎందుకంటే ఇక్కడ మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి చాలా డ్యామేజ్ చేసినాడు అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి అనేటువంటి వాడు పైకి వచ్చినాడంటే జగన్మోహన్ రెడ్డికి వార్డు మెంబర్లు కూడా ఉండరు, బూతుల్లో ఏజెంట్లుగా కూర్చునేదానికి కూడా మనుషులు దొరకరు. షర్మిలాకి ఈరోజు ఏ పరిస్థితి ఉన్నదో రాబోయే రోజుల్లో జగనన్న కూడా అదే పరిస్థితి చేస్తాడు అవినాష్ రెడ్డి అనేటువంటి వాడు. ఈడొక డెకాయిటు, ఈడొక బఫూను, ఈడొక పకీరు, ఆలోచన చేసుకోండి అని జగనన్నకు నేను చాలా రోజుల నుంచి చెప్తానే ఉండా. ఏమని, ఈడికి ఈద్దు టికెటు, కడప పార్లమెంట్ ఈడికి ఈద్దు, ఈడు సంఖ నాకిచ్చాడు నిన్ను, నిన్ను పులివెందుల అభ్యర్థిగా నువ్వున్నావు, నేను గెలిచినా చాలు, జగన్మోహన్ రెడ్డి నాకి రోడ్లు పాలైపోయినా సరే నాకు ఇబ్బంది లేదు, నేను గెలసాలని చెప్పి కంకణం కట్టుకున్నాడు ఈడు అని చెప్పినా నేను ఇలా జగనన్న. ఈరోజు ఏమైంది వినండి, ఈరోజు ఏమైంది వినండి. tdp తో ఒప్పందానికి అవినాష్ శిబిరం యత్నమంట. అంటే tdp వాళ్ళతో ఒప్పందానికి అంటే ఏంది, శాసనసభకు మీరేసుకోండి, పార్లమెంటు కడప పార్లమెంటుకు నాకేయండి, పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థికి మీరేసుకోండి, మీరు గెలిచండి అంటే ఎవరాడా, ఎవరున్నారాడా? బీటెక్ రవి గారు, బీటెక్ రవి, ఆయన బీటెక్ రవి ఉన్నాడు. ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టినావు మన పార్టీలో, ఏది గన్ను పాయింట్ బ్లాంక్లో పెట్టి ఏ విధంగా ఆయన ఇది చేశాము, ఏ విధంగా భయభ్రాంతులు గురి చేశాము, ఆయన కూడా గన్మ్యాన్లు కూడా పెరుగు దుబ్బినాం కదా బీటెక్ రవికి, ఏ విధంగా చేశాం. మరి ఆయన ఎట్ట ఒప్పుకుంటాడు ఒప్పందానికి? ఒకరుంతనా సిగ్గుండాదంటారు అవినాష్ రెడ్డి నీకు ఓడ ఉండు, ఇంకా చాలా ఉన్నది. నేను ఈ వీడియోని ఖచ్చితంగా మీరు పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా నాకు తెలియజేయండి అని చెప్పి కోరుకుంటా ఉండా. పులివెందుల్లో తెర వెనుక ఆసక్తికర పరిణామాలు అవి కొత్తగా వెలుగులోకి వచ్చినాయి. ఇది జరిగినప్పటికీ కొత్తగా వెలుగులోకి వచ్చినాయి. ఏం చూద్దాం. కడప లోక్సభకు షర్మిల పోటీతో అవినాష్ వర్గానికి ఓటమి భయం, అది కథ.
అంటే ఏంది అంటే ఈడు సొంత సినాయన్ని చంపినప్పటికీ గొడ్డలు తెచ్చినప్పటికీ అవన్నీ ఒక ఎత్తు అయితే ఎలక్షన్ రోజు ఓటింగ్ రోజు చేసినటువంటి అవులే పని ఏంటంటే ఇదే. అంటే ఏంది, కడప లోక్సభకు షర్మిల పోటీతో అవినాష్ రెడ్డి వర్గానికి భయం. ఈడు చేసిన డెకాయిట్ కదా, ఈడు ఒక లంగాగాడు కదా, ఈడు ఒక అవినీతి పరుడు, ఈడు మర్డర్లు చేసినోడు, ఈ డెకాయిట్. సొంత చెల్లెలు షర్మిలని చెప్పింది కదా, ఏమని అంతకుల్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు జగన్ అన్న అని చెప్పింది. ఈరోజు ఈడు పైకి వచ్చినాడంటే ఇది నాకు పోయే దేవుడు జగన్మోహన్ రెడ్డి పోతాడు, దేనికి పనికి రాకుండా పోతాడు, ఎవడు పట్టించుకోడు, కుక్క పీక్ కూడా పనికిరాడని నేను చెప్తా ఉండా. ఇప్పటికైనా మేలుకో. చీ టీడీపీతో చీకటి ఒప్పందానికి ఎత్తాం, ఇరవై ఐదు బూతుల్లో తమకు ఓట్లు వేయిస్తే అసెంబ్లీకి టీడీపీకి వేయిస్తామని ప్రతిపాదన. చూడండి బా, ఇప్పుడు చూడు ఈడ ఎట్టున్నాదో. ఈడేమో గెలచాలా అవినాష్ రెడ్డి, ఏమి అవినాష్ రెడ్డి గెలచాలా, ys jagan ఏమో నాకిచ్చుకొని పోవాలా, కంటికి కనపడకుండా పోవాలా. ఇప్పుడేంది ఈడ కథ చూడు, ఇరవై ఐదు బూతుల్లో తమకు ఓట్లు వేయించే అసెంబ్లీకి టీడీపీకి వేయించామని ప్రతిపాదన. దీనికి బీటెక్ రవి ఎందుకు ఒప్పుకుంటాడు? బీటెక్ రవిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు? బీటెక్ రవిని ఐదు సంవత్సరాల పాటు ఏ విధంగా ఇబ్బంది పెట్టినాము? మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేనికైనా సరే దడిచినాడా? దేనికి దడిచినప్పుడు ఇప్పుడు ఎలక్షన్లో ఆయన ఎందుకు దడుస్తాడు? ఎలక్షన్లో ఎప్పుడైనా సరే ఏ రోజైనా సరే పులివెందుల్లో పులివెందుల్లో టీడీపీకి ఏజెంట్లుగా కూర్చొని సాహసం చేశారు ఎవరన్నా? ఈ ప్రతి బూత్లో కూడా పులివెందుల నియోజకవర్గంలో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎక్కడైనా సరే ఎవడైనా సరే దడిచినారా తెలుగుదేశం వాళ్ళు? ఎందుకంటే మనం చేసిన అవలే పనులు అట్టున్నాయి. బీటెక్ రవి అనేటువంటి వ్యక్తి ఆ విధంగా కార్యకర్తలను కాపాడుకున్నాడు, వాళ్ళ కార్యకర్తలను tdp వాళ్ళను. మన వాళ్ళు ఏడ కాపాడుకున్నాడు? మనం సొంత స్నాయన్ని దొబ్బి చెల్లెల్ని, అమ్మను, చెల్లెలు కూతుర్ని, చిన్నమ్మను ఇది నాకి రోడ్ల పడిగా ఈడిచిన కొడకలు మనం అయిపోతుంది, మన ycp పార్టీ అయిపోయా. ఆ బీటెక్ రవి ఏమో కార్యకర్తలు కాపాడుకుంటా వాళ్ళకి ధైర్యం చెప్పుకుంటా ఆయనేమో బ్రహ్మాండంగా ముందుకు పోయినాడు, పార్టీ ఆఫీస్ కట్టుకున్నాడు బ్రహ్మాండంగా. ఎందుకంగా ఇట్లాంటి అవలే మాటలన్నీ? అదే ఇది చూడు, ఇంకా ఉండదు. జగన్కు ఓటేస్తే గండి కొట్టే యత్నం, జగన్కు జగన్ ఓట్లకే అంటే జగన్ ఓట్లకే గండి కొట్టే యత్నం ఇది. అంటే ఏందని, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఓడు ఓడిపోయి రోడ్ల బడిగా పకీర్ మాదిరి తిరిగినా నాకు ఇబ్బందిలే, నేనేమో పార్లమెంటు పోవాలని ఈడు ఎవరు అవినాష్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నేను నీకు ముందు టాంచి చెప్తున్నా జగనన్న, ఈ అవినాష్ రెడ్డి అనే ఓడు ఎప్పుడైనా సరే మన కంపలో నిప్పులు పోతాడన్నా, మనకు నాశనం చేస్తాడు. కనీసం వదిలికన్నా చెప్పినాడు ఆ మాట, అది ఏం చెప్పినాడో ఏమి చేశాడో ఏమి కథో అది ఏమైంది తెలియకనే పోయా. ఏం చేస్తావు ఇప్పుడు? ఇంకా ఇది చూడేడా భాస్కర్ రెడ్డి సందేశానికి నో అన్న బీటెక్ రవి, ఒక భాస్కర్ రెడ్డి, అదేవిధంగా శివశంకర్ రెడ్డి అలియాస్ దొండ్లవాగు శివశంకర్ రెడ్డి, వీళ్ళిద్దరూ కలిసి దొండ్లవాగు శివశంకర్ రెడ్డి అనేటువంటి వాడు పులివెందుల్లో అడుగు పెట్టేదానికి పర్మిషన్ లేదు. వాడు హైదరాబాద్లో ఉంటాడు, తెలంగాణలో. ఆడు కూర్చొని భాస్కర్ రెడ్డి వీళ్ళిద్దరూ మాట్లాడుకొని శివశంకర్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఇద్దరు కలిసి మాట్లాడి బీటెక్ రవి గారి దగ్గరికి బీటెక్ రవి దగ్గరికి పంపించారు. ఏది ఈ సందేశం ఏమని, ఇరవై ఐదు బూతుల్లో తమకు ఓట్లు వేయించే అసెంబ్లీకి tdp కి మీకు ఓట్లు వేయించామని చెప్పి. దానికి ఆయన తిరస్కరించినారు. నాకు వద్దు, నేను అటువంటి లుచ్చా పనులు చేయను అంటే, మనమంటే లుచ్చా నా కొడకలము, మన ycp పార్టీ, ఆయన అట్టటోడు కాదు కదా, విలువలు ఏదో ఉన్నవాడు, కొంతమందిని ఏ విధంగా కార్యకర్తలను కాపాడుకుంటున్నాడు, ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టినా ఆయన్ని అదొక ఎత్తు అయితే, ఎలక్షన్ రోజే ప్రతిపాదన పంపించినాడు భాస్కర్ రెడ్డి, అదేవిధంగా శివశంకర్ రెడ్డి అంటే మీరు అర్థం చేసుకోండి. ఆడనే పోయినారు నాకిచ్చుకొని, ఆడనే పోయినావురా, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది గెలిచాలని నేను అరచడం ఏంది, ఈ కథ ఏంది, ఎందుకు ఈ బతుకులు, ఎందుకు ఇట్లా లుచ్చా బతుకులు ఎందుకు బతకటం అంటా నేను. చూద్దాం అంగా. అయినా కడప లోక్సభ పరిధిలో మిగతా అసెంబ్లీ అభ్యర్థులందులో వర్తమానము ఒకే చోట పరస్పరం ఓట్లేసుకున్నట్లు ప్రచారం. రాష్ట్రంలో పలు చోట్ల ఇదే దారిన ycp అభ్యర్థులు అనైతిక ఒప్పందాలకు tdp ససేమిరా. మనలా విలువలు లేకంట లేకంటే తిట్టినా చెత్త తుఫాను పూసా తుడుచుకొని పోయే రకాలైతే వాళ్ళు కాదు. అర్థమైందా? నువ్వు ఇప్పుడు భాస్కర్ రెడ్డిని పెట్టి ఆ శివశంకర్ రెడ్డి గారిని పెట్టి వీళ్ళిద్దరిని మెట్టు చేసి ఆ నుంచి బూతులకు ఫోన్ చేసి ఇది వాస్తవా కాదా చెప్పు నువ్వు, ఏమొద్దు. నేను అడిగేది ఒకటే క్వశ్చనే, భాస్కర్ రెడ్డి అదేవిధంగా శివశంకర్ రెడ్డి, దొండ్లవాగు శివశంకర్ రెడ్డి అలియాస్ వీళ్ళిద్దరూ కూడా మెర్జ్ అయ్యి వీళ్ళిద్దరూ కలిసి వ్యక్తులకు ఫోన్ చేసి కొన్ని మండలాలకు ఫోన్ చేసి మీరు అవినాష్ రెడ్డికి ఓట్లేయండి, మేము బీటెక్ రవికి ఓట్లేస్తాము, బీటెక్ రవికి మేము గెలిపించాము, మాకు జగన్మోహన్ రెడ్డి ఏ గంగలో కలిసిపోయినా సంబంధం లేదు, మాకు అవినాష్ రెడ్డి అనేవాడే ముఖ్యము, అవినాష్ రెడ్డి గెలిచాలన్నటువంటి మాట వాస్తవమా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. నేను దీన్ని ఛాలెంజ్గా ఇదే ఇస్తున్నా. ఏమని, మీరు ఫోన్ చేసిన మాట వాస్తవా కాదా, దీనికి మాత్రం సమాధానం చెప్పే దమ్ముంటే ఎవరికైనా సరే సమాధానం చెప్పండి, ఎవడైనా వచ్చి మాట్లాడండి, నో ప్రాబ్లం, ఇబ్బందే లేదు, నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ అవినాష్ రెడ్డి అనేటువంటి వాడిని కన్నా నమ్మినారు అంటే జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నీకు బూతులో కూర్చుండేదానికి ఏజెంట్లు కూడా దొరకరని చెప్పి ఈరోజు షర్మిలాకి ఏ గతి పట్టింది? కనీసం బూతుల్లో కూర్చునేదానికి ఏజెంట్లు కూడా లేరు. అదే గతి నీకు కూడా పడుతుందని జగన్మోహన్ రెడ్డి అన్నకు మా అన్నకు, ఎందుకంటే ఆయన అభిమానించేటువంటి వ్యక్తిగా, పార్టీని ప్రేమించే మనిషిగా, అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని కాబట్టి నేను నేను అందుకని చెప్పి అన్న మీద బాధతో చెప్తున్నా, అవినాష్ రెడ్డి అనేటువంటి వాడిని నమ్మొద్దు, ఈడు మన కొంపలో నిప్పులు పోస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.